నెయ్యి యూస్ చేస్తున్నాను. సో ఈరోజు ఈ బెండకాయ ఫ్రైకి కూడా నేను నెయ్యి యూస్ చేస్తున్నాను. తర్వాత బెండకాయల్ని నేను చక్కగా ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను ముక్కలుగా. సింపుల్గా చేయాలి, టైం లేదు, ఒంట్లో బాగలేదు అనేటప్పుడు ఇది బాగా యూజ్ అవుతుందన్నమాట. దీంట్లో నేను జీలకర్ర వేస్తున్నాను. ఇది చపాతీకి బాగుంటుంది, రైస్కి బాగుంటుంది. సో ఇది ఎంచుకున్నానండి ఈరోజు. మూత పెట్టి మగ్గిచ్చేస్తా. ఒక 5 మినిట్స్ 6 మినిట్స్ పట్టొచ్చు అంతే. అంతలోపు మనము దీనికి కావాల్సిన పౌడర్ తయారు చేసుకుందాం. మెయిన్ ఇంగ్రీడియంట్ వేయించిన శనగపప్పు అన్నమాట. డ్రై రోస్టెడ్ పీనట్స్ వేసుకొని ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను తెల్ల నువ్వులు, ఒక స్పూను సోంపు, ఒక స్పూను కన్నా కొంచెం ఎక్కువ ఎండు కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి ఉన్నా వేసేసుకోవచ్చు, కారపొడి, పసుపు తగినంత. బెండకాయలకి మసాలాకి మొత్తానికి కావాలి కాబట్టి ఒక స్పూను ధనియాలు, కరివేపాకు, ఇవన్నీ వేసి కోర్సుగా పౌడర్ పట్టుకోవాలి. వచ్చేస్తా, ఒక్క నిమిషం. బరక బరకగా పొడి చేసేసుకున్నామా. ఇప్పుడు బెండకాయ ఎంతవరకు వచ్చిందో ఒక్క లుక్ వేద్దాం. చక్కగా మగ్గిపోయింది. నెయ్యి కదా, గుమగుమ గుమగుమ వాసన వచ్చేస్తుంది. చేసేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గిచ్చేద్దాం. చూద్దాం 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 ఎలా ఉందో. ఆహా ఆహా. సో మనం మూపల్లి బెండి అయితే రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకైనా కలుపుకోవడానికి బాగానే ఉంటుంది, రోటీలోకి బాగానే ఉంటుంది. చూసారా, ఒక్క స్పూను కన్నా ఇంకొంచెం ఎక్కువ, అంటే నిండా స్పూన్తో వేసాను నెయ్యి, సరిపోయింది. ఎందుకంటే సిమ్లో చేస్తే సరిపోతుందండి. మనం పెద్ద మంట పెట్టి తెగ తప్పిస్తే సిమ్లో చేస్తే సరిపోతుంది. So done.